తగులుకుంటే గిలగిలలాడిపోయారా.
సరే సరి గురే గురి సరాసరి సరసరలే.
సరేనయ్యా పద పద సరిగమ పద నిశాలే.
పదహారేళ్ల రేకు పలక మారిపోయే నీ సోకు.
తెరిచిన తలుపే నేను, బిగిసే గడియే నువ్వు, ఒక్కసారి రీరిక్కంటే రాత్రిరంతా జాగారంలో లింగా లింగా శివరాత్రి లేరా. కంది చేను హే ముందే ఉంది రా, మంచే మీద లంచం ఉంది, విందులో కంది పోవాలా. హా, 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 హా.
సందే వేళ సై చక్కని దాన రా చంప మీద రంగులేస్తే ఓయ్ ఓయ్ చెంగుముడి జారిపోవాలా.
తసాదియా మషాలయా సలామయా గులామయాలే.
అరే మిసా మిసా రసాలమ్మ కసి కసి ఖుషి ఖుషిలే.
వాణి వేష నిన్న నిన్ను చూసి చీర కట్టుకున్నా, తెరిచిన తలుపే నేను, బిగిసే గడియే నువ్వు, ఒక్కసారి రీరిక్కంటే రాత్రిరంతా జాగారంలో లింగా లింగా శివరాత్రి లేరా.
ఏం జిడ్డు బయట కూర్చున్నావు?
నైనా రావణాసురా, తమ్ముడు విభీషణుడు ఎక్కడ నైనా?
ఊటీ వెళ్ళాడు.
పుష్పక విమానంలో వెళ్ళాడా, ఆర్టీసీ బస్సులో వెళ్ళాడా నైనా?
దేని మీద వెళ్తేనే నిన్ను కోటీశ్వరుని చేయబోతున్నాడు.
కోటీశ్వరుని కాదురా, మీరిద్దరు కలిసి నన్ను రోడ్డీశ్వరుని చేస్తారు. నడు నడు నడు.
జిడ్డు,
నాకు ఐదు వేల రూపాయలు త్వర పెడతారా?
నీ బుర్ర పెంచడానికే తొర్ర పెట్టింది.
ఉన్న బొర్ర చాలు. ఏయ్, నువ్వు నా మంచానికి పట్టిన నల్లివి, వాడు నా ఒంటి మీద వాళ్ళ దోమ, మీరిద్దరు కలిసి నా నెత్తురు తాగుతారా? నడు నడు.
జిడు జిడు, నా మాట విను, మాట విను.
ఇప్పటికే ఆలస్యం అయిపోయిందిరా. ఒక్క నిమిషం కూడా నువ్వు నా కొంపలో ఉండడానికి వీలేదు. నడు.
జిడు, నా మాట విను.
విన్నావు, నాకు చెవులు లేవు, ఉన్నా వినపడవు, అవి చెడిపోయాయి.
జిడు, నా మాట విను, నా మాట.
నడు నడు.
అలేకం సలాం, అలేకం సలాం.
ఏమిటి భోజనం అయిందా? ఇవాళ ఏం వండి పెట్టారో నా బంగారు బావకి.
నీ పిండా కొడుపా
ఇలా చిరాకు పడుతున్నావంటే పొట్ట ఖాళీ అన్నమాట. రెండు బన్నులు ఇవ్వనా?
బన్ను వద్దే
అరే నీ సంగతి నాకు తెలుసురా, నువ్వు ఆకలితో మలమలా మాడి చస్తావు గానీ డబ్బులు ఇవ్వకుండా టిఫిన్ తినవు.
ఏ వెనక మాటలు వెనుపోట్లు వద్దు. నేను బన్ను టీ అప్పడగను. కావాలంటే డబ్బు పెట్టుకునుకుంటాను, సరేనా? ఒక్క పూట భోజనం చేయకపోతే నేనేం చచ్చిపోను.
నీకోసం అన్నం తెచ్చాను. అమ్మ నీకోసం అన్నం పంపించింది.
నువ్వు తిన్నావా?
ఆ తిన్నా.
ఒకరాకల్ని చంపి నా ఆకలిని బ్రతికించుకునే లెవెల్కి నేను ఇంకా ఎదగలేదు. వెళ్ళు, నువ్వు మీ అమ్మ తినండి.
ఓ మాట అడగనా మావయ్య?
ఏమన్నావు?
మావయ్య,
మరిచిపోయిన మమతలు మమకారాలు, పెంచుకున్న బంధాలు గుర్తు చేస్తున్నావు. ఏంటడగాలనుకున్నావు?
మీ అమ్మ చిన్నప్పుడు నీకేం కథలు చెప్పలేదా? చెబితే నాకు కథ చెప్పవు.
బ్రతకలేక చావటం, చావలేక బ్రతకటం, ఇంతకంటే కథలు లేవు. వెళ్ళు, మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
మావయ్య, మావయ్య, మా అమ్మను కాపాడవా?
ఏ ఒక్క రాత్రికి వెయ్యి రూపాయలు వస్తుంటే చేదా? పోవే, తీసుకెళ్ళండి.
మావయ్య, మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య, మావయ్య మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య అటు చూడు మావయ్య. మా అమ్మను కాపాడు మావయ్య, మా అమ్మను లాక్కుపోతారు, కాపాడు మావయ్య.
వాడే కాపాడతాడురా. మీసాలున్న ప్రతివాడు మగాడు కాదు. వాడి నవ్వు చూసి భరించే కంటే పది రూపాయలకి అమ్ముడు పోవడమే మంచిది. రారా, నేను నాశనం కావడం నీతో మొదలు పెడతాను. రారా. ఏ, నీ దగ్గర డబ్బులు లేవా? పర్వాలేదు, నీ నవ్వే నా కిరాయి అనుకుంటాను. రారా, రా.
కట్టేయి కట్టేయి నోరు. నిన్ను అనుభవించడానికి నా నవ్వే కిరాయి అనుకుంటే నీ మంచం మీదకి సగం ఇండియా వస్తుంది. కాపాడండి, రక్షించండి. ఈరోజు నేను రక్షిస్తా, రేపు రేపు ఎవరు వస్తారు నిన్ను రక్షించడానికి? రక్షించండి రక్షించండి అని ఆడది చేతులు తరిస్తే బయట ఎప్పుడు జారుతుందా, చీర ఎప్పుడు ఓడుతుందా అని చూసే జనం ఉన్నారు కానీ కాపాడడానికి ఎవరు రారు. అది అది ఇండియా టుడే. ఒకవేళ ఎవరైనా వచ్చి నిన్ను కాపాడినా కాపాడినందుకు నిన్ను కిరాయిగా వాడుకుంటారు. మార్కెట్లో పంచదారుకున్న రేటు ఆడదాని మానానికి లేదు. లేదు. భగవంతుడు చేతులు ఎందుకు ఇచ్చాడు? అడుక్కోవడానికి.